దాన్ని నువ్వు బూడిదని పక్కకు అందాంలేని చేయన్నావు అనుకో, అడుగునున్నటువంటి నిప్పుని సెగ తగులుతుంది లేదా కాలుతుంది. అట్లానే అచలుడు ఆ విధంగానే ఉంటాడు. తనని కదిలించేదాకా, తనని ప్రశ్నించేదాకా అతనిలో ఉన్నటువంటి ఫైర్ బయటికి రాదు. నీకు నిజం చెప్పడు. ఎందుకని చెప్పడం అంటే నీకు తెలిసినటువంటి యొక్క జ్ఞానం ఎంతైతే ఉందో దానికి తగినట్టే చెప్తాడు. అందుకనే గురువులందరూ ఏమంటారంటే, కోడి పిల్లలు కోడి దిబ్బల్ని కానీ ఎక్కడైనా నేలని కానీ చెలుగుతూ ఉన్నప్పుడు కాళ్ళతోటి పురుగులు వస్తాయి, అప్పుడు అవి తింటాయి. అసలు నేను చెలగను, ఊరికినే కూర్చుంటాను, మీరు చెప్పండి అని అంటే అక్కడ ఆ పురుగులు ఎట్లా రావు, వాటికి రావు కదా. ఆ కోడి పిల్లలు ఆ పురుగుల్ని తినడానికి అవకాశం కుదరదు. అట్లానే ఊరికినే ఎదురుగా కూర్చొని చెప్పండి గురువుగారు మీరు ఏదైనా చెప్తే వింటాను అని అంటే ఏం చెప్తాడు ఆయన? ఏం చెప్పినా నీకు అది పనికి రాకపోవచ్చు, ఎక్కువ కావచ్చు లేదా తక్కువ కావచ్చు, నీ సమానమైన బోధ నీకు రాదు. అందుకని నువ్వు ప్రశ్నించాలి. నువ్వు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నని బట్టి, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి, నీకు తెలిసినటువంటి పరిజ్ఞానాన్ని అంచనా వేసుకొని నీకు తెలియాల్సిన విషయాన్ని గురించి బోధిస్తాడు. కానీ నీకు తెలిసిన విషయమే పరమావధి అనుకోని కనుక నువ్వు ఉన్నట్లయితే అతనికి చెప్పాలనున్నా చెప్పడు. ఎందుకని? శివరామ దీక్షితులు వారు అంటారు, ఎదటబడి వాదించేవాడికి చెప్పకూడదు అని. వాదన చేసి నాకు తెలిసిందే గొప్ప అని అనిపించుకోవాలని నీ ఉద్దేశం. వాదన దాకా ఎందుకు, నువ్వే గొప్ప అంటే ఒక మాటలో పోతుంది కదా, అందుకని నీకు చెప్పడు. కాబట్టి అటువంటి వాడు వరలో ఉన్న కత్తిలాగా ఉంటాడు. కత్తి వరలో ఉండటం వల్ల దాని పదును ఎంత ఉందో తెలియదు. ఆ వరని పట్టుకుంటావు అనుకో, ఏముంటుంది, దానివల్ల నీకు ఎటువంటి హాని జరగదు కాబట్టి బాగానే ఉంటుంది. అయితే ఒక వనం తగలబడుతున్నది అనుకోండి, ఎక్కడా నీళ్లు లేవు, ఇప్పుడు దాన్ని ఆర్పడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదండి. అట్లానే ఎవరైతే ఈ పరమాత్మ అనే పరబయలుని దర్శించగలుగుతారో, వాళ్ళ అనుభూతిని పొందుతూ ఉంటారు, వాళ్ళని నువ్వు వెనక్కిరా అన్నారారు, నువ్వు పో అన్నా పోరు, వాళ్ళు తగలబడుతూనే ఉంటారు ఆ పరిపూర్ణంలో. అంటే ఒక మహా అడవికి నిప్పు పడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు దాంట్లోనే ధ్యానం చేసుకుంటూ, దాంట్లోనే తిరుగుతూ, దాంట్లోనే మాట్లాడుతూ, దాంట్లోనే కాలక్షేపం చేస్తుంటారు. ఈ ప్రపంచాన్ని గురించి పట్టించుకోరు. కాబట్టి సుడిగాలిని ఆగపట్టడమునకు ఏలాగున సఖ్య సఖ్యము కాదో. బాగా సుడిగాలి వచ్చింది, ఇప్పుడు దాన్ని నువ్వు చేతులతో పట్టుకొని ఆపగలవా? పోనీ ఏదైనా ఒక గుడ్డో ఒక తడికి అడ్డం పెట్టి ఆపగలవా? తడికిని నిన్ను కూడా ఎత్తుకొని పోతుంది అది. అట్లానే హిమాలయ పర్వతమునకు ఎంతవారును ఉష్ణము చేయలేరు. ఉష్ణము చేయ చేయడము ఎలాగునో అనుకూలము కాదో అలాగునే. ఇప్పుడు హిమాలయ పర్వతాల దగ్గరికి పోయి వెచ్చగా ఉండటానికి ఏమన్నా నిప్పు పెట్టి ఆ మనుషులంతా కరిగించి వేడి చేయగలవా? పోనీ ఆ మనుషులు ఏమన్నా వేడి చేసే ప్రయత్నం ఏమన్నా చేయగలవా? ఏం చేయలేవు. అట్లాగనే ఈ బోధగల వారిని సర్వకాలముల ఎందును గురు కృపాదృష్టి చేత పరిపూర్ణము ఏలాగున కానవచ్చును అంటే, సూర్యాస్తమయమందు సూర్యు సూర్యోదయకాలమునందును ఆకాశము ఏలాగున కానవచ్చును అలాగున ఎండును. ఇతను ఎలా ఉంటాడయ్యా, ఇతన్ని నువ్వు చూడాలి అనుకుంటే ఎట్లా ఉంటుంది అంటే, సూర్యాస్తమయ కాలంలో ఆకాశం నిర్మలంగా కనిపిస్తుంటుంది. చూశారు ఎప్పుడన్నా? సూర్యాస్తమయం చూసి అంత ఎక్కడుందండి, అంత అపార్ట్మెంట్లు కదా, మాకు అసలు సూర్యుడే కనపడ్డు అని అంటే చేసేదేమి లేదు, ఆ డాబా పైకెక్కి చూడు ఒకసారి. కాబట్టి సూర్యాస్తమయ కాలంలో అంటే సంధ్యా సమయంలో ఆకాశం ఎలా ఉంటుంది? నక్షత్రాలు ఉన్నా కనపడవు ఆ సంధ్యా సమయానికి. ఆకాశం అంతా నిర్మలంగా అసలు ఏమి ఎటువంటి కాంతి కానీ, ఎటువంటి చీకటి కానీ, ఎటువంటి వే ఇతరత్ర దృశ్య ప్రపంచం కానీ కనపడదు. అట్లానే సూర్యోదయ కాలంలో అంటే సూర్యోదయానికి ముందు ఆ బ్రహ్మీ సమయం అంటాం, ఆ సమయంలో చూడు మళ్ళీ అట్లానే అన్నీ ఆకాశం తప్ప ఇంకేమీ కనపడవు. కానీ ఆ టైంలో ఒక చుక్క కనిపిస్తుంది, దానిని వేగు చుక్క అంటారు. ఎవరైతే రోజు ఆ వేగు చుక్కను చూస్తూ తెల్లవారుజామున ఏ కాలంలో అయితే ఆ వేగు చుక్క నీకు కనపడదో, అది తూర్పునే కనిపిస్తుంటుంది, అది కనపడదు, ఆ రోజుతో పదిహేను రోజుల తర్వాత నువ్వు మరణిస్తావు అని అర్థం. కాబట్టి నావికులు అందరూ కూడా తూర్పు ఎటు అని తెలుసుకుంటానికి తెల్లవారుగట్ల చూస్తే ఆ చుక్కటు కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి ఇటు తూర్పు, ఇటు పడమర, ఇటు దక్షిణం, ఇటు ఉత్తరం మనం ఇటు వెళ్ళాలి అని వాళ్ళు నావికులు సముద్రంలో నిర్ణయం చేసుకుంటుంటారు. అట్లానే సూర్యోదయ కాలమునందును ఆకాశం ఎట్లు కానవచ్చును అలాగుననే ఉండును. ఎవరు? పరిపూర్ణుడైనటువంటి వాడు, ఆ పరిపూర్ణ పరశివత్వాన్ని అందిపుచ్చుకున్నటువంటి వాడు, నిజమైనటువంటి గురువు అయినటువంటి వాడు అట్లా ఉంటాడు. వాడిలో ఎటువంటి యొక్క అలజడి కానీ, ఎటువంటి ఆర్భాటం కానీ, ఎటువంటి తొందర కానీ, ఎటువంటి యొక్క నిదానం కానీ ఏముండవు. చేయాలనుకుంటే చేస్తూ ఉంటాడు అంతే. ఎందుకు చేయాలని ఏమి లే, వాడికి అలసట లేదు అని ఆయాసము లేదు. ఆ పని అయిపోయేదాకా వాడు లేవడు. ఆకలి, దప్పిక, నీళ్లు, మంచి చెడ్డ ఇవన్నీ ఉండవు. అంత ఏకాగ్రతగా ఆ పనిని సాధించుకుంటూ ఉంటాడు.
ఏ పనిలోనైనా నువ్వు ఏకాగ్రతగా ఉండటం అలవాటు చేసుకున్నట్లయితే అది నీకు ధ్యానానికి బాగా సహకరిస్తుంది. కాబట్టి జాగ్రత్త స్వప్న రహితముగా ఉండును. ఇతను ఎలా ఉంటాడు? జాగ్రత్త లేదు, స్వప్నము లేదు. ఇందాక చెప్పాను, జాగ్రత్త అంటే సుషుప్తి కాలాన్ని మనం జాగ్రత్త అనాలి ఇక్కడ, ఎందుకనంటే నీలో నువ్వు ఉన్నావు కాబట్టి. అట్లానే స్వప్నకాలం ఏంటి? ఈ జగత్తులో మేల్కొని ఉన్నటువంటి ఈ కాలమే, ఈ కాలమే స్వప్నకాలం. కానీ నువ్వేమనుకున్నావు అంటే నిద్రపోయినప్పుడు వచ్చేదే అనుకుంటున్నావు. నిద్రపోయేటప్పుడు నిద్రపోయినప్పుడు వచ్చేది కూడా స్థూలంలో ఉన్నప్పుడు, అంటే స్థూల శరీరంలో ఉన్నప్పుడు వచ్చేటువంటి కళ అది. ఇప్పుడు నువ్వు సూక్ష్మ శరీరంలో ఉన్నా కారణ శరీరంలో ఉన్న కళ ఏంటంటే ఈ ప్రపంచమే, ఈ ప్రపంచమే. అయితే ఇప్పుడు వీడికి ప్రాణ శరీరంలోనూ కారణ శరీరంలోనూ ఉండి ఈ ప్రపంచాన్ని చూస్తూ ఇది కళ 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 అనుకుంటూ ఉంటాడు. మేల్కొంటాడా? మేల్కోలేడు. మరి ఎక్కడ మేల్కోవాలి? మహాకారణంలోకి వెళ్ళాలి వీడు. ఆ మహాకారణంలో ఉన్న ఎరుకుతోటి ఉన్నప్పుడే వాడు వాడుగా ఉంటాడు. పరిపూర్ణమైనటువంటి యొక్క మెలకువ ఏంటి? ఆ పరబయలు తెలిసి ఇలా మేల్కొనున్నప్పుడు పరబయల్లోనే ఉంటాడు, నిద్రపోయేటప్పుడు పరబయల్లోనే ఉంటాడు, కలగనేటప్పుడు పరబయల్లోనే ఉంటాడు, ఏం చేస్తున్నా ఆ పరబయల్లోనే ఉంటాడు. అలా ఉండటం అనేటువంటిది వాడి సాధన మీద ఆధారపడి ఉంటుంది. చెప్పటం వల్ల కాదు, వాచ్యార్థం వల్ల జరగదు, లక్ష్యార్థం వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది. లక్ష్యార్థం అంటే ఏంటి? తాను ఆ పరమాత్మ స్థితిని అనుభూతం చేసుకొని ఆ అనుభవాన్ని అతను ఈ ఇరవై నాలుగు గంటలు కూడా అనుభవిస్తూ ఉంటాడు. ఈ బోధ కలవానికే ఈ గ్రంథము ఆహ్లాదకరముగా ఉండును. ఈ పరిపూర్ణ బోధ తెలిసిన వాడికి మాత్రమే ఈ గ్రంథం అద్భుతంగా అనిపిస్తుంది. అందుకని ఆయన అంటాడు, ఇవి కంద పద్యాలు కదా, రత్నాలు ఎక్కడున్నాయని అడిగితే పద్యములే రత్నములు. ఈ పద్యాలు నీకు అర్థమైతే ఇవే రత్నాలు, ఇంతకంటే నీకు ఏ రత్నాలు ఏ రత్నాలు ఇచ్చినా కానీ అవన్నీ వ్యర్థమే అంటాడు. కాబట్టి ఆహ్లాదకరముగా ఉండును కానీ అన్య విద్యా గ్రంథముల వల్ల ఆహ్లాదముగా ఉన్నా రాణించదు. ఎందుకని? భారతం చదివాం, ఆనందంగా అనిపించింది. భాగవతం చదివాం, ఆనందంగా అనిపించింది. ఎంతసేపు? ఆకాసేపే. ఎందుకని? మనలాంటి చరిత్రే అది. మనకెన్ని ఈ శరీరానికి ఎన్ని చరిత్రలు, ఎన్ని కష్టాలు, ఎన్ని దుఃఖాలు ఉన్నాయో ఈ శరీరాలకు ఉండేటువంటి కష్ట సుఖాలు చదువుతున్నావు కాబట్టి ఈ శరీరం ఎక్కువ కష్టాన్ని గుర్తుపెట్టుకోదు, సుఖాన్ని గుర్తుపెట్టుకోదు. వెంటనే మర్చిపోయి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటిదాకా ఏడ్చినటువంటిది అవతలికి పోయి ఆనందపడుతున్నానంటది. ఇట్లా ఇప్పటిదాకా ఇక్కడ కష్టాలు అనుభవించానన్నది మళ్ళీ వదిలేసేసి హ్యాపీగా మళ్ళీ బంధువులతోటి వీళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఏంటి? కష్టాన్ని పట్టించుకోవట్లేదు, సుఖాన్ని పట్టించుకోవట్లేదు. ఈ కష్టము ఈ సుఖము ఈ రెండూ లేనటువంటి స్థితి ఒకటి ఉంది.
ఎందుకంటే ఈ స్థితిలోనేమో అది ఉంటే ఇది కావాలంటుంది, ఇది ఉంటే అది కావాలంటుంది, అక్కడ ఏది కావాలందు. అద్భుతమైనటువంటి ఒక అలౌకికమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఆ టైంలో శరీరానికి కష్టం వచ్చినా అది పట్టించుకోదు, ఆనందం వచ్చినా పట్టించుకోదు. ఎవరైనా పది మంది ఇంటికి వస్తే చూసారా ఇల్లు ఎంత కళకళలాడుతుందో అని అందు. ఎవ్వరు లేకపోతే చూసారా బోసిపోయినట్టుందండి ఇంట్లో ఎవ్వరు లేరు అని అందు. ఎందుకని? వాడికి ఇరవై నాలుగు గంటలు ఆ పరిపూర్ణ పరబ్రహ్మంతో సరిపోతూ ఉంది. ఇక్కడ ఉండేటువంటివన్నీ వస్తుంటాయి పోతుంటాయి, వాటితోటి అతనికి ఎటువంటి నిమిత్తము లేదు. ఎలాగంటే అస్త్రము ఎట్లాగంటే అస్త్ర విద్య నేర్చుకుంటానికి శాస్త్రం ఉంది, అవునా? యుద్ధతంత్రాన్నో కత్తి తిప్పటానికో లేకపోతే కత్తిని ప్రయోగించటానికో వాటికి కావాల్సినటువంటి ఒక శాస్త్రం ఉంది. అట్లానే వీణ నేర్చుకుంటానికి శాస్త్రం ఉంది, అంటే సంగీతం నేర్చుకుంటానికి కూడా ఒక శాస్త్రం ఉంది. అలాగే అదే కాకుండా చంద్రుడు ప్రకాశమానుడై పౌర్ణమి నాడు నిండుగా ఉంటాడు, అవునా? పౌర్ణమి నాడు చాలా వెలుతురుగా ఉంటుంది. వాడే సంపూర్ణ కళల చేత ప్రకాశించినట్లు నిక్షేపము. అప్పుడు ఆయన అన్ని కళలతోటి పదహారు కళలతోటి పౌర్ణమి రోజున ఆయన ప్రకాశిస్తాడు. మనం పౌర్ణమి పూజలు ఎందుకు చేస్తామో తెలుసా? తెలియదు. పౌర్ణమి పూజ చేయాలని వాళ్ళు చెప్పారు, అందుకని పూజ చేస్తున్నాం. అమావాస్య రోజు వెళ్ళాలని చెప్తారు గుళ్ళోకి, గురువుల దగ్గరికి వెళ్తాం, వచ్చేస్తాం. కానీ ఎందుకు వెళ్ళాలో ఎందుకు లేదో తెలియదు. అది ఒక సమయం వచ్చినప్పుడు చెప్తాను. కాబట్టి సర్వదారిద్ర్యంపైన దానిని గుర్తిరుగని నిర్భాగ్యునకు అది అక్కరకు రానట్టు. అదే ఇప్పుడు చెప్పింది. పౌర్ణమి రోజు ఎందుకు పూజ చేస్తున్నామో మనకి తెలియదు, ఎందుకు చెయ్యాలో తెలియదు, దాని నుంచి మనం ఏమి ఫలితాన్ని పొందుతున్నామో కూడా తెలియదు. దాదాపుగా సాంప్రదాయంలో ఉండి పౌర్ణమి పూజ ఎప్పుడు చేయాలో కూడా తెలియదు మనకి. పోనీలే, ఏం తెలిసినా తెలియకపోయినా కనీసం ఒక ఆచారాన్నన్నా ఒక పద్ధతిగా చేయాలి కదా. ఎప్పుడు చేస్తాం? ఉదయం పూట చేస్తారు. ఉదయం పూట పౌర్ణమి పూజలు చేయమని సాంప్రదాయంలో చెప్పిందా? పౌర్ణమి ఎప్పుడు? రాత్రిపూట ఉండేదాన్ని పౌర్ణమి అంటాం. ఉదయం పూట ఉండేదాన్ని పౌర్ణమి మనం కనపడదు కూడా పౌర్ణమి. ఆ పౌర్ణమి, ఆ పౌర్ణమిలో ఉన్నటువంటి కళలు, దాంట్లో ఉన్నటువంటి యొక్క అంతర్భావాన్ని మనం అనుభవించాలి అనుకున్నప్పుడు ఏ రోజైతే రాత్రి పౌర్ణమి దాకా ఈ చంద్రుడు ఉంటాడో ఆ పౌర్ణమి చంద్రుడు ఆ రాత్రికి ఉన్న కాలంలో మాత్రమే పూజ చేయాలి. అంటే ఏంటి, రాత్రి ఏడింటికో ఎనిమిదింటికో పూజ మొదలు పెట్టుకొని ఓ రెండు మూడు గంటల దాకా పూజ చేసి, అంటే ఏ పన్నెండో ఒంటి గంట దాకా నువ్వు పూజ చేసుకొని ఆ తర్వాత నువ్వు ఆ వెన్నెలలో నువ్వు ఏం తెలుసుకోవాలనుకున్నావో గురుముఖత ఆ రహస్యాన్ని తెలుసుకోవాలి అక్కడ.
అలానే అమావాస్య రోజు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలి. ఇవన్నీ ఏమీ లేకుండా పొద్దున్నే పోయి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చామండి, వేళ పౌర్ణమి కదా, ఏమో నువ్వు కొబ్బరికాయ కొట్టకపోతే అవి ఆ పటాలలో ఉన్న గురువులందరూ ఏమైనా ఏడుస్తారా? నువ్వు రాలేదని ఏమన్నా అనుకుంటారా? అసలు ఎందుకు వెళ్ళాలో దాన్ని తెలుసుకోవాలనే తపన ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి మీరు. మరి పౌర్ణాలకు వస్తున్నారా మీరు? పౌర్ణాలకి ఆశ్రమాలకి వెళ్తున్నామా? నాకు తెలిసి నా ఆశ్రమానికి పౌర్ణానికి ఎవరు రావట్లేదండి. ఉన్నారు లోకల్గా ఉన్నవాళ్ళు పది మంది ఉన్నారు, ఎవరు రారు.
నేను నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళొస్తాను అయ్యగారు అప్పుడప్పుడు.
వెళ్ళొస్తావు,
ప్రతి నెల వెళ్ళను కానీ రెండు నెలలకు ఒకసారి అట్లా వెళ్ళొస్తాను.
ఎందుకట్లా?
అమ్మగారికి పాద పూజ చేసుకొని వస్తా.
ఏమొచ్చింది మీకు పాదపూజ వల్ల?
అమ్మ
కావాల్సింది అది కాదండి.
ఏ
ఆ పౌర్ణమి ఘడియల్లో మనకి పొందవలసిన లాభం ఒకటి ఉంది. ఆ లాభం ఏంటి? అసలు పౌర్ణమి రోజు పూజ ఎందుకు చేయాలి తెలియదు.
ఆ, తెలీదు తెలీదు.
ఇప్పుడు మనం రెండు గంటలు పూజ చేస్తున్నామంటే పౌర్ణమిలో రెండు గంటలు మనం ఉన్నట్టే కదా, పౌర్ణమి కాలంలో రెండు గంటలు కూర్చున్నట్టే కదా. ఆ పౌర్ణమి కాలంలో మనం ఎందుకు కూర్చోవాలి? రెండు గంటలు మూడు గంటలు ఎప్పుడు రాత్రిపూట చేయాలి, పొద్దున పూట కాదు. మీరు ఎప్పుడు చేస్తారమ్మా పూజ?
పొద్దున వెళ్తాను అమ్మగారి దగ్గరికి.
మరి పొద్దున పూట
సాయంత్రం కుదరదు, ఇక్కడ దూరం అని చెప్పి పొద్దున వెళ్ళొస్తాను.
సరే, పొద్దున పూట నీకు రాత్రిపూట కుదరదని పొద్దున పూట వెళ్ళొస్తావు. ఇప్పుడు దాని నుంచి వచ్చే లాభాలు వచ్చినట్టేనా నీకు?
రాను.
మరి రానప్పుడు ఎందుకు వెళ్ళాలి? మనము అన్నం తినేది శరీరానికి బలం రావటం కోసం. బలం రానప్పుడు ఆ అన్నం ఎందుకు తింటాం? మనం తింటామా? ఏమీ లేదు. రుచిగా తింటే ఎప్పుడో ఒకసారి తింటాం, అంతేగాని రోజు తినం కదా. అట్లానే పౌర్ణమికి పూజ చేయటం, ఆ పౌర్ణమి పూజలో రెండు గంటలు మూడు గంటలు కాలక్షేపం చేయటం, ఆ తర్వాత ఆ పౌర్ణమిలో ఉన్నటువంటి రహస్యాన్ని నువ్వు చెప్పు అనగానే గురువు చెప్పడు. చెయ్యి కొంతకాలం, నువ్వు వస్తున్నావు, నీకు భక్తి ఉంది అని నేను నిన్ను నమ్మితే అప్పుడు చెప్తా, అప్పుడు చెప్తా. అదే చెప్పాడు కదా, నీ అర్హతను బట్టి నీకు బోధ చెప్పటం ఉంటుంది. అంతేగాని అర్హత లేని వాడికి బోధ ఎందుకు? ఇప్పుడు కృష్ణుడికి ఎనిమిది మంది పెళ్ళాలుంటే సత్యభామ అంటేనే ఎందుకు ప్రేమ? ఏం మిగిలిన వాళ్ళు ఆడవాళ్ళు కాదా? లేకపోతే ఆయన పెళ్లి చేసుకోలేదా? తెలియాలి, తెలియాలి. పెళ్ళాం అవటమే ఇక్కడ హక్కు కాదు, చాలా ఉండాలి, చాలా కళలు ఉండాలి. అందుకనే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, సహనాధరిత్రి, ఇన్ని కళలు చెప్పారు. ఉన్నాయా? ఇన్ని ఉన్నాయా? లేవు. విమర్శిస్తాం, విమర్శించటానికి నోరుంది కానీ ఆ విమర్శలో ఉన్న దానిని అప్లై చేసుకొని మనం ఆ విధంగా ఉండటానికి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి పౌర్ణమి ఎందుకు చేయాలి? ఆ పౌర్ణమిలో ఉండే గొప్పతనం ఏంటి? ఆ పౌర్ణమిలో మనం ఏం పొందగలుగుతున్నాం? ఆ పొందగలిగినటువంటి దాన్ని పర్మనెంట్గా మనం అనుభవించగలుగుతున్నామా లేదా? ఇవన్నిటినీ కూడా మనం గురుముఖత నేర్చుకోవాలి. కాబట్టి సర్వదరిద్రమైన దానిని గుర్తెరుగని నిర్భాగ్యులకు అది అక్కరలే అక్కరకు రానట్లుగా ఏం చేయాలి? సర్వదారిద్ర్యమైన దానిని గుర్తెరుగని, దరిద్రం అంటే ఏంటో గుర్తెరుగని వాళ్ళందరూ కూడా పౌర్ణమి పొద్దున పూట చేస్తారు. దరిద్రం నాకు అక్కర్లేదు, నేను శుభ్రంగా అద్భుతమైనటువంటి ఆనంద స్థితిని అనుభవించాలి అనుకునేవాళ్ళు పౌర్ణమి రాత్రికే చేస్తారు. ఖచ్చితంగా ఆశ్రమానికి వెళ్ళే చేస్తారు. నా ఇంట్లో నేను పౌర్ణమి చేసుకుంటున్నానండి అంటే ఎందుకు చేసుకున్నావో నీకు తెలియదు, ఆయన ఏం బోధ చెప్పడు, నువ్వు ఇంట్లో ప పగలు చేస్తావు, కుదరదు, రాత్రే చెయ్యాలి. ఇది గురు సాంప్రదాయం. అంతేగాని గురు సాంప్రదాయాన్ని ఉల్లంఘించి నేనేదో పొద్దున్న చేస్తా, మధ్యాహ్నం చేస్తా, శిష్యులు రారు, లేకపోతే ఎవరు రారంటే రాకపోతే మానే, రాకపోతే మానే, ఎవడికి నష్టం? కాబట్టి అలాగే ఈ గ్రంథమును అదియు గ్రంథదోషము కాదు. అలాగే ఈ గ్రంథమును అదియు గ్రంథదోషము కాదు. అది ఎలాగంటే వజ్రము మొదలగు వాటిని పరీక్ష చేసిన వారికే దాని మర్మము తెలుసును. అది ఆ వచ్చి ఇప్పుడు ప పొద్దునపూట శిష్యులు ధ పూజ చేయటం, లేకపోతే పౌర్ణానికి గుడికి అక్కడికి వెళ్ళకపోవటం, ఇవన్నీ ఎందుకు చేయం అంటే వాళ్ళ మానసిక స్థితి అంతే. అంతకంటే వాళ్ళు ఆలోచించలేరు. వజ్రాన్ని సానబడితే కానీ అది మెరవదు. ఒకవేళ నువ్వు కాదు అనుకున్నావు అనుకో, అది వజ్రమో పలుగురాయో నీకు తెలియదు. తెలియనంత మాత్రాన వజ్రానికి ఏమన్నా నష్టమా? తెలుసుకుంటే నీకు లాభం, ఎందుకంటే నువ్వు కోట్ల రూపాయలకు అమ్ముకోవచ్చు. తెలియకపోతే ఇప్పుడు వజ్రం అంటే ఏంటో తెలియదు, దాని పరీక్ష అంటే ఏంటో తెలియదు, గో గుమ బస్తా ఉంటాయి ఏంటో రాళ్ళు, ఏం చేసుకుంటావు? తెలియదు కాబట్టి వాడు పది రూపాయలు అడిగినా ఇచ్చేస్తావు, రెండు రూపాయలు అడిగినా ఓ ఎంతో కొంత వచ్చింది కదా, అది నీ ఉద్దేశం. ఎందుకంటే అన్నీ ఏరుకొచ్చుకున్నవే కానీ ఏమైనా కష్టపడి తయారు చేసావా? లేదు కదా. కాబట్టి ఈ రంగురాళ్ళన్నీ అమ్ముకుంటుంటారు. కానీ విలువ తెలిస్తే వాటిని ఎక్కడ ఎప్పుడు ఎంత కమ్మాలో వాడికి తెలిసి దాన్ని అమ్ముకొని అచిరకాలంలో కోటీశ్వరుడు అవుతాడు. అట్లానే నేత్రములు ఉన్నవారికే సూర్యుడు కానవచ్చును. అవునా? నేత్రములు ఉన్నవారికే సూర్యుడు కానవచ్చును. ఆలోచించేవాడికే పరిపూర్ణ బోధ అర్థమవుతుంది. ఆలోచించిన వాడికే గురువు చెప్తున్నప్పుడు వినజేసద కనజేసద ఘనముగు ఈ బోధ అని ఆయన చెప్పినట్టుగా వినజే వినజెప్పడం అనేది ఒక భాగమే, కనజెప్పడం అనేటువంటిదే కష్టం. ఎందుకని? నీకు ఆ శ్రద్ధ కావాలి, నీకు ఆ శ్రద్ధ కావాలి, నీకు ఆ అంకిత భావం కావాలి, నువ్వు దానిని ఎంబడబడి నేర్చుకునేటువంటి యొక్క ఓపిక ఉండాలి. అట్లా ఎవరైతే ఎంబడబడి ఎంబడిబడి ఎంబడిబడి నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళకి ఆ సూర్యుడు ఎట్టున్నాడో తెలిసినట్లుగా ఈ పరబయలు ఎట్లా ఉందో తెలుసుకుంటానికి తేలికవుతుంది. అలాగే చూచేవార్లు వికారమే కా చూచేవారి వికారమే కానీ ఈ బోధ గ్రంథ వికారము కాదు.
ఈ ఈ ఈ గ్రంథాలలో చెప్పబడినటువంటి ఈ బోధకి ఏ వికారం లేదు. వాళ్ళు నిష్కర్షగానే చెప్పారు. వినడానికి నీకే ఆ నిష్కర్షని తట్టుకుంటానికి నీకు చేతగాట్లేదు. ఎందుకని? కఠినంగా ఉంటాయి కదా మాటలు. అందుకనే అంటాడు, పలుకు దారుణాఖండల శస్త్రతుల్యము విపన్నుల విప్రుల యందు అంటాడు. విప్రుడనేటువంటి వాడు అమావాస్య ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా చెప్పాలి. అట్లానే జాతకం చెప్పించుకుంటానికి పోతే జాతకం ఖచ్చితంగా చెప్పాలి. అట్లానే పరిపూర్ణ బోధ అనేటువంటిది నీ కోసం చెప్పకూడదు. పరిపూర్ణ బోధని బోధ కోసం ఉత్తీర్ణుడు కావాలి అనుకునే పరిపూర్ణుడి కోసం చెప్పాలి. అది ఎట్లా ఉండాలి? ఒక బండని పగలగొట్టామనుకోండి, దానికి ఏమన్నా పీచులు వస్తాయా? పోనీ ఒక బీరకాయ నిరిస్తే ఏమన్నా పీచు రాకుండా ఉంటుందా? కాబట్టి నారలు కానీ పీచులు కానీ వచ్చేది ఎట్లా ఉంటుందో అట్లా ఉండకూడదు. మనకు పురాణాలు, ఇతిహాసాలు, లేకపోతే ఇతర గ్రంథాలు ఇవన్నీ ఎలా ఉంటాయంటే దానికి ఎక్కడో ఒక అమెండ్మెంట్, ఒక సవరణ, దానికి ఇంకొక లక్షణం, దానికి ఇంకొక ఫలితం, ఇది లేకపోయినా సర్దుబాటు చేసుకుందాం లేండి అనేవి ఇట్లా ఉంటాయి. కానీ అచల బోధలో అవి ఉండవు. నువ్వు ఖచ్చితంగా ఇలానే చెయ్యాలి, అంతే. ఇలా చేస్తేనే ఇది సిద్ధిస్తుంది, అంత నిష్కర్షగా ఉంటుంది. కాబట్టి అదే కాక అదే కాక దేహము కృషించిన ఆశ కృషించనట్లుగా, శరీరం అయితే శుష్కించిపోవచ్చు కానీ ఆలోచన శుష్కిస్తుందా? అందుకనే పూర్వం మా పెద్దవాళ్ళు ఊరికే ఒక కథ, ఒక సామెత చెప్పేవాళ్ళు. తొంభై ఏళ్ళ ముసలాన్ని కూడా ఎరా పెళ్లి చేసుకుంటావా అంటే ఇప్పుడు నాకెవరిస్తారు అంటాడు. అంతేగాని నాకెందుకు పెళ్ళి, నేను ఎందుకు చేసుకుంటానని అనడాట. అంటే వాడికి ఇంకా ఆశ చావట్లేదు. కారణం, శరీరం అయితే పోయింది కానీ మనసులో ఉన్నటువంటి ఆలోచన పోలే. అట్లానే ఇక్కడ వయసు అయితే పెరుగుతున్నది, యాభై ఏళ్ళు వస్తున్నాయి, అరవై ఏళ్ళు వస్తున్నాయి, డెబ్బై ఏళ్ళు వస్తున్నాయి, ఎనభై ఏళ్ళు వస్తున్నాయి. పదిహేను సంవత్సరాల వయసులో ఉపదేశం అయితే ఎనభై ఏళ్ళు వచ్చేదాకా కూడా వీడు చెప్పే ముచ్చట ఏంటంటే, ఇప్పుడే తొందర ఏముందిలేండి, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేయాలి కదా, అవి చేయాలి ఇవి చేయాలని ముచ్చట చెప్తాడు. తీరా అక్కడికి పోయేటప్పటికి నలభై యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కాళ్ళ నొప్పులు వచ్చినాయండి అంటాడు. తీరటం లేదండి, అప్పుడప్పుడు రావడానికి అమ్మాయి పురిటికి వచ్చింది, అబ్బాయి ఏమో ఫారిన్ వెళ్ళాడు, ఈ ముచ్చట్లు చెప్తాడు. ఆ తర్వాత డెబ్బై ఏళ్ళు తిరుగుతూనే ఉన్నానండి, దాదాపు ముప్పై నలభై ఏళ్ళు అయిందండి మా గురువుగారి దగ్గర ఉపదేశం అయ్యి, ఏంటోనండి కుదరటం లేదు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, వినపట్టలేదు, ఇప్పుడు చెవులు, కళ్ళు కనపట్టలేదు, ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటికీ కారణం ఎవరు ఇక్కడ? నువ్వేనా లేకపోతే గురువుగారా? ఇది నీకు తెలియాలి, ఇది నీకు తెలియాలి. దరిద్రునికి ద్రవ్యకాంక్ష పోనట్లుగా, దరిద్రునికి ద్రవ్యకాంక్ష పోనట్లుగా డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలనుకుంటాడు డబ్బు లేనటువంటి వాడు. అట్లానే నువ్వు ఈ విద్యని సంపాదించుకుంటానికి ప్రయత్నం చేయాలి, అంతేకాని ఆ విద్యలో ఉన్న మర్మాలని తెలుసుకుంటానికి ప్రయత్నం చేయాలి. నీ ప్రయత్నం లేకుండా గురువు ఏమీ చేయడు. కథ చెప్తుంటాడు, ఇప్పుడు నేను చెప్పట్లా, అట్లానే చెప్తాడు. కారణం ఏంటి? నీకు అంతవరకే కావాలి, అంతవరకే చెప్తుంటాడు. దాంట్లో ఉన్న మర్మాలను తెలుసుకుంటానికి నువ్వు ప్రత్యేకంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి నేను ఏమీ కాదు, దేహేంద్రియ మనఃప్రాణంబులను కాను కానన్ కానన్న మాయపోదు. నేను దేహేంద్రియ మనఃప్రాణాలని కాదు. నాహం దేహో అని మనం ఎన్ని మంత్రాలు చెప్పినా నేను అహాన్ని కాదు, నేను దేహాన్ని కాదు, లేదా అదేదే శ్లోకం ఉంది కదా,
నాహం మనుష్యో నచ దేవ
నాహం మనుష్యో న దేవ నచ దేవ యక్షో న బ్రహ్మ క్షత్రియ న వైశ్య శూద్రో, ఇన్ని ఎన్ని చెప్పినా నేను వాటిని పోగొట్టుకోవటంలా.
నచ దేవ యక్ష నబ్రహ్మచారి.
నిన్నెవరండి అని అడిగితే నువ్వేం చెప్తావు? ఠక్మని చెప్తావు, నేను వైశ్యునండి. నువ్వెవరువే? నేను బ్రాహ్మణునండి. నువ్వెవరువే? నేను కమ్మారినండి. అంటే నువ్వు కులాన్ని నమ్ముకొని ఆ కులంతోటే ఉన్నావు, నువ్వు ఇంకా నువ్వు బయటికి రాలేదు. నేను మనిషిని అని చెప్పావా ఎప్పుడన్నా? చెప్పలే. ఎందుకని? నేను మనిషిని అన్న సంగతి నీకు గుర్తులేదు. నేను వైశ్యుణ్ణి అన్న సంగతి గుర్తుంది, నేను బ్రాహ్మణ్ణి అన్న సంగతి గుర్తుంది, నేను మనిషిని అన్న సంగతి మర్చిపోయావు. నువ్వు మనిషివే అనే సంగతి నీకు గుర్తు లేనప్పుడు బ్రహ్మ విద్యను ఎప్పుడు నేర్చుకుంటావు? కాబట్టి సుషుప్తి యందు కానీ సర్వేంద్రియ వ్యాపార రహితము కానట్టును గాఢ నిద్రపోతే సర్వేంద్రియ వ్యాపారాలు కూడా అణిగిపోతాయి, అవునా? అట్లానే ఉదయమైతే కానీ ఆ అంధకారము పోనట్టును ఎరుకపోతే కానీ ఈ భ్రాంతి పోదు. ఎరుక పోతే కానీ ఈ భ్రాంతి పోదు. కాబట్టి ఇప్పుడు మనకేం కావాలి? ఎరుకపోయే మార్గం కావాలి. ఎరుకపోయే మార్గం కావాలి. ఎరుకపోవటం అంటే అంటే ఏంటి? ఎరుకనగా ఎరిగేటిది. ఏం ఎరుగుతుంది అది? ఎరుకనగా ఏం తెలుసుకుంటుంది ఎరుక అంటే? ప్రపంచ మొత్తం సృష్టి మొత్తాన్ని ఎరిగేది అదే. నేను బ్రహ్మాన్ని అని ఎరిగేది అదే, నేను జీవుణ్ణి అనేది అదే, నేను ఈశ్వరుణ్ణి అనేది అదే, నేను వైశ్యుణ్ణి అనేది అదే, బ్రాహ్మణ్ణి అనేది అదే. కాబట్టి అన్నిటినీ తెలిసేటువంటి ఎరుకే, ఆ ఎరుకే పోవాలి. ఎట్లా పోతుంది? వాణ్ణి చూస్తే కానీ పోదు. వాణ్ణి చూస్తే కానీ పోదు. వాణ్ణి ఎలా చూస్తావు? చెప్పారు కదా గురువులంతా, ఇదంతా పరిపూర్ణమేనండి, కాబట్టి నువ్వు చూడాల్సిందేం లేదు, ఈ పరిపూర్ణాన్ని రోజు చూస్తూనే ఉన్నావు కదా అని. అయితే పోయిందా? పోవడంలే. ఎందుకని పోవడంలే? అది స్థూలమైనటువంటిది. నువ్వేమో మంచినీళ్ళు ఉన్నాయి అబ్బాయి, అక్కడ మంచినీళ్ళు తాగు అంటున్నావు, ఐసు గడ్డను చూపించి తాగమంటున్నావు. అది చప్పరించడానికి పనికి వస్తుంది కానీ తాగటానికి పనికిరాదు కదా, దాహం తీరదు. ఐసుగడ్డ నోట్లో పెట్టుకుంటే ఇంకా కొంచెం దాహం పెరుగుతుంది కానీ కాసేపటికి దాహం తీరదు, నీళ్ళే తాగాలి. అట్లానే ఈ పరిపూర్ణమైనటువంటి యొక్క ఈ పరబయలు ఇదే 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 అని ఎన్నిసార్లు చెప్పినా ఇది నీకు తృప్తినివ్వదు, నీకు నీ మానసిక పరిస్థితిని చక్కబెట్టదు, అట్లానే నీ ఉత్తీర్ణతకు పనికిరాదు. కాబట్టి ఏం చేయాలి?
పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపం అనే దాన్ని గురుముఖత ఆ సూచనలను బట్టి వాటిని తెలుసుకొని వాటిని సాధన చేసుకుంటూ నువ్వు నీ మనో నీ మనోస్థితిని నీ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఓకే, శుభమస్తు నాన్న. దీంట్లో మీకున్నటువంటి అనుమానాలు ఏమన్నా ఉంటే అడగచ్చు. ఏమన్నా ఉన్నాయా? ఏ అనుమానం లేదు. సరే, ఇంక నుంచి అయినా పౌర్ణాలు అర్ధరాత్రి పూట, అదే రాత్రిపూట చేయండి. మ్యూట్ తీయండి. అక్కడ ఎర్రటిది ఉంది మైకు, మైకు దాని మీద కొట్టి ఓపెన్ చేసి మాట్లాడండి. పద్మావతమ్మ గారు మీరే. అక్కడ మైక్ లాంటి గుర్తుంటుంది, దాని మీద కొట్టాలి, మీ మాట వినపట్టల్లా. అక్కడ మైక్ లాంటి గుర్తుంటుంది, అది తీసేస్తే కానీ, ఒక్క నిమిషం ఉండండి, ఎక్కడ ఆ మ్యూట్ తీయాలి.
తీయాలి.
మీకు ఆ మ్యూట్ తీస్తే కానీ మీ మాటలు నాకు రావు. మ్యూట్ మీరు తీసుకోవచ్చండి. మీ సెల్.